ఇక్కడ చూడండి, లోకల్ షెడ్యూల్ లోపే కేబినెట్ విస్తరణ అంటూ సీఎం Delhi Tour నేపథ్యంలో ఊహాగానాలు. రేవంత్ వెంట దీపదాస్ మున్షి, మహేష్ గౌడ్, బట్టి ఉత్తమ్. నేడు rahul gandhi మీటింగ్లో లిస్టు ఫైనల్. చర్చించి నిర్ణయం తీసుకున్న హైకమాండ్. లోకల్ పోల్స్, సమగ్ర కుటుంబ సర్వే, ఎస్సీ వర్గీకరణ పైన డిస్కషన్ జరిగే ఛాన్స్ అంటూ ఇక కేబినెట్ విస్తరణలో ఆశావాహుల్లో మళ్లీ ఆశలు చిగురించాయి. CM Revanth Reddy Delhi tour నేపథ్యంలో మంత్రివర్గ విస్తరణ ఉంటుందని మళ్లీ ఊహాగానాలు మొదలయ్యాయి. లోకల్ బాడీ ఎన్నికలకు ముందే కేబినెట్ విస్తరణకు ముహూర్తం ఉండొచ్చనే ప్రచారం ఊపందుకుంది. గురువారం సీఎల్పీ సమావేశం ముగిసిన తర్వాత ఎమ్మెల్యేలు, లీడర్ల మధ్య ఇదే అంశంపై ప్రధానంగా చర్చ జరిగింది. సీఎల్పీ సమావేశం ముగిసిన తర్వాత ప్రత్యేక విమానంలో CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, senior మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, పార్టీ ఇన్ఛార్జ్ దీపదాస్ మున్షి ఢిల్లీకి వెళ్లారు. శుక్రవారం rahul gandhi, ఖర్గేతో ప్రత్యేకంగా సమావేశం కానున్నారంటూ ఈ సందర్భంగా మంత్రివర్గ విస్తరణ, లోకల్ పోల్స్ అని చెప్పేసి దానికి సంబంధించినటువంటి ఈ అంశం. అయితే లోకల్ పోల్స్కి ఏం అడ్డం ఉన్నాయో మనం డిస్కస్ చేసుకున్నాం. మరి స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళాలంటే కులగణన సర్వే రిపోర్ట్ కావాలి. దాని తర్వాత రిజర్వేషన్ల ఖరారు కూడా కంప్లీట్ అయిపోయి ఉండాలి. సో రిజర్వేషన్ల ఖరారు ప్రక్రియ నడుస్తూ ఉంది. బట్ ఈ నెల లోపట, అంటే ఈ నెల లోపట కనుక ఎన్నికలు పెట్టకపోతే ఇంకా అది మేలోపే అయ్యే అవకాశం ఉంది, మే జూన్లకు పడే అవకాశం ఉంది. దానికి కారణం కూడా మనం చెప్పినాం. సమ్మర్ కావచ్చు, లేదా మరి 10th class exams కావచ్చు. గ్రామాలల్లో ఎస్ఎస్సి ఎగ్జామ్స్ అంటే ఇక ఆ బిజీ అంతా ఎట్లా ఉంటుంది, అండ్ అక్కడ పోలింగ్ బూతులల్లో కూడా ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, ఆయా స్కూళ్ళని వాడుకోవడంలో కానీ అట్లాంటి వాటిల్లో కొంత ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. కాబట్టి అది అవతల పడే ఛాన్స్ ఉంది. సో ఏమున్నా ఈ నెలలోపు, ఈ 15 తారీఖు లోపు రైతు భరోసా కంప్లీట్ చేసి, రుణమాఫీకి ఏదైనా షెడ్యూల్ క్రియేట్ చేసి, దాని తర్వాత మాత్రం స్థానిక సంస్థల ఎన్నికలకు పోతేనే రైతులు కానీ ప్రజలు కానీ ఏదన్నా దానికి సంబంధించి ఒకసారి ఆలోచన చేస్తారు తప్ప, లేకపోతే అందరికీ తెలుసు ఇదంతా కూడా ఎన్నికల కోసం ఆడుతున్న నాటకమే తప్ప ఇది వాళ్ళ మీద ఉన్నటువంటి ప్రేమ కాదు, చిత్తశుద్ధి అంతకంటే కూడా కాదు. ఆ తర్వాత ఎట్లయినా సరే ఇక ఎగబెట్టొచ్చు, ఆ తర్వాత చేయకుండా నడుస్తుంది అన్నట్టుగా అలా ఆలోచన కనిపిస్తూ ఉంది. ఇప్పటి వరకు ఒక 6 మంత్రుల్ని కూడా ఫిల్ చేసుకోలేని దౌర్భాగ్య పరిస్థితులలో ఉన్నారు. దాని దౌర్భాగ్యం అనే చెప్పొచ్చు. దానికి కారణం సరే, గతంలో మరి రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు 2004లో కూడా ఓ 2 ఏళ్ల తర్వాత కదా ఫిల్ చేసిందని చెప్పేటోళ్ళు కొంతమంది చెప్తారు. ఆ తర్వాత kcr కూడా సంవత్సర కాలం పాటు వెయిట్ చేసే కదా ఫిల్ చేసిందని చెప్తారు. కానీ ఇక్కడ నేనేమంటా ఉన్నా అంటే పరిపాలన గాడిలో లేనప్పుడు, పరిపాలన గాడిలో ఉన్నప్పుడు లేదా పట్టు ఉన్నప్పుడు, పరిపాలన మీద పట్టు ఉన్నప్పుడు మంత్రివర్గ విస్తరణ పూర్తిగా లేకపోయినా కనీసం ముఖ్యమంత్రి దృష్టిలో ఉన్నా అది నడుస్తుందేమో కావచ్చు. కానీ ఈయనకు మొదలు ఒకసారి మంత్రిగా చేసిన అనుభవమే లేనప్పుడు ముఖ్యమంత్రిగా చేస్తూ పైగా ఇన్ని పోర్ట్ఫోలియోలన్నీ ఆయన దగ్గర పెట్టుకుంటే, మరి విద్యాశాఖ, హోంశాఖ ఇవన్నీ గురించి ఆయన దగ్గర పెట్టుకుంటే వాటి పరిస్థితి ఏంటిది, దాని గురించి ఎట్లా మరి ఆ అనుభవాలు ఏమి ఖచ్చితంగా కనిపిస్తుంది. అది ఆ పరిపక్వత అనేది లేకపోతే ఏమవుతుందంటే గతంలో ఉన్న వాళ్ళకి కనీసం మంత్రులుగా పనిచేసి ఇంకొంత గతంలో అనుభవం ఉండడం వల్ల వాళ్ళు కొంచెం ముందర ఆ ముందు చూపుతో పరిపాలన చేసారు. కానీ ఇప్పుడు మాత్రం ఆ పరిస్థితి కనిపిస్తలేదు. అలాంటప్పుడు ఎవరి బాధ్యత వాళ్ళ మీద పెట్టి, ఒక్కనివే అన్ని చేయలేవు కాబట్టి ఎవరి బాధ్యత వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళని సరిగా పని చేపిస్తే అయిపోయేదానికి నువ్వే చెప్పినావు, నేను ఒక గుంపు మేస్త్రి లెక్క, లేకపోతే ఎవరి పని వాళ్ళకి అప్పచెప్తే ఎలక్ట్రీషియన్ ఎలక్ట్రీషియన్ పని చేస్తాడు, ప్లంబర్ ప్లంబర్ పని చేస్తాడు, లేకపోతే సిమెంట్ పని చేస్తాడు సిమెంట్ పని చేస్తాడు మేస్త్రి, కాబట్టి నేను ఒక గుంపు మేస్త్రి లెక్క వాళ్ళందరూ పని చేపిస్తే సరిపోయాను అన్నావు కదా. ఈరోజు నీ దగ్గరనే కొన్ని శాఖలు ఉంటే మరి నువ్వే పైప్ పెట్టి, నువ్వే వైరేసి, నువ్వే మోరిగట్టి ఇవన్నీ అయితే దానితోని ఇది అడుగుతూ ఉన్నారు ప్రజలు. అందుకే నేనేమంటా ఉన్నా అంటే ఆ అనుభవం లేదు కాబట్టి మరి ఈ అనుభవ లేమి ఏదైతే ఉందో, అవగాహన రాహిత్యం ఏదైతే ఉందో దీని నుంచి బయటపడాలంటే ఖచ్చితంగా కొంతమందికి అనుభవజ్ఞులకి లేదా గతంలో మంత్రులుగా చేసిన వాళ్ళకి ఆ బాధ్యతను అప్పచెప్తే వాళ్ళు చేసుకుంటారు కదా, వాళ్ళు చూసుకుంటారు కదా. వాళ్ళు చేసుకున్న తర్వాత నీ పనేదో నువ్వు సరిగ్గా చక్కబెట్టచ్చు. ఇప్పుడు ఇన్ని శాఖల బరువు అంతా నువ్వెందుకు మోయాలనేది నేను అడుగుతా ఉన్నా. అందుకే వాళ్ళంటే గతంలో అనుభవం ఉన్న వాళ్ళు ఎట్లా చేసినా నడిచింది, కానీ నీకు లేనప్పుడు లేని తరీకలా పోవాలి, దీన్ని తగ్గట్టుగానే నువ్వు పరిపాలన కొనసాగించాలి, అదే చెప్తా ఉన్నారు. అందుకోసమే అది ఎందుకు చేసుకోలేరు? కనీసం ఒక 6 మంత్రుల్ని విస్తరించడానికి మీకు 14 నెలల సమయం పట్టింది. పరిపాలన చక్కగా ఉన్నదా, బాగబోతుందా, మంచిగా అవుతుంది అంటేనన్నా ఏమన్నా అనుకోవచ్చు. దాని మీద ఎట్లయినా విమర్శలు వస్తూ ఉన్నాయి, అసంతృప్తి కనిపిస్తూ ఉంది. మరి అలాంటప్పుడు మరి ఎన్నికలకు ఎప్పుడు పోవాలి, ఎప్పుడు ఈ క్యాబినెట్ను కూర్పు చేసుకోవాలనే విషయం మీద చాలా స్పష్టత ఉండాలి. అంతే తప్ప ఇప్పుడు అప్పుడు పండుగలు పబ్బాలనుకుంటా రోజొక్కటి పేరు చెప్పుకుంటూ పోతే నడవదు.